రాఖీ పండుగ సందర్భంగా ప్రజలకు జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా రామకృష్ణకు అతడి సోదరిమణులు రాఖీ కట్టి స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సెస్ డైరెక్టర్ నామాల ఉమాలక్ష్మి రాజ్యం కూడా రామకృష్ణకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోదర సోదరి భావాన్ని పెంపొందించేందుకు రాఖీ పండుగ ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుందని అన్నారు.
నడు నడు తొందర నడు.
నువ్వు వస్తావా రావా?
ఫోటో తీసినావాటి
ఒక నిమిషం తీస్తాను. ఇదే
ఏ పాప వస్తుందా? city cable పెట్టుకో.
తాత
కట్టే ముడి పడి
తాత
వాడేడ బుచ్చోడు.
ఆడ పెద్ద వాడు అల్లకని తీసుకుని వచ్చిండు.
గదే వాడు పెద్దోడు.
ఓకే, ఒకసారి పట్టుకో, పట్టుకొని ఇటు.
ఆటో దొరికి అక్క దాకా ఆటోలు ఎట్లా పోవాలని ఆయన రమ్మంటే వచ్చింది. అక్క ఇట్లా అక్కడనే ఉంది. ఇటు మంచిగా మామయ్య మరి ఆరోగ్యం
ఓకే.
మామయ్య.
నాకు తెలియదా? Rajannasiricilla జిల్లా ప్రజలకు ప్రత్యేకంగా vemulawada ప్రాంత ప్రజలందరికీ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. సమాజంలో ఆడిబిడ్డలకు రక్షణగా మనందరం కూడా జరుపుకునే అతి చాలా ముఖ్యమైన పండుగ రక్షాబంధన్. అంటే సమాజానికి, కుటుంబానికి బాధ్యతతోనే మనందరం ఒక అభయం, రక్షణ ఇస్తూ ఉన్నాం. మరి అలాంటి పండుగ కోసం చాలామంది కోట్లాది మంది భారతీయులు, హిందువులు ఈరోజు రక్షాబంధన జరుపుకుంటూ ఉంటున్నాం. మరి దాంట్లో భాగంగా కూడా ఈరోజు మనందరం కూడా ఒక సమాజంతో పాటు ఈ దేశం బాగుండాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశాన్ని, భారతదేశాన్ని ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉంది. ఇప్పుడు ఆ నెంబర్ 1 స్థానానికి తీసుకుపోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కనుక మనందరం కూడా కులాలు వేరు కావచ్చు, పార్టీలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, దేశ రక్షణ కోసం, భరతమాత రక్షణ కోసం మనందరం కూడా పాటుపడాలి. దేశ రక్షణ ప్రధాన ధ్యేయంగా సమాజం బాగుండాలి, కుటుంబాలు బాగుండాలి, దేశం బాగుండాలి ఆలోచన విధానంతో మనం కూడా పనిచేయాలని కోరుతా ఉన్నాం. మరొక్కసారి అందరికీ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.